హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో మనం విద్యా దృక్పథాలకు సంబంధించిన ఉడ్ డిస్పాచ్ గురించి అండ్ అదేవిధంగా హంటర్ కమిషన్ గురించి అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్, మన ఛానల్లో విద్యా దృక్పథాలకు సంబంధించినవన్నీ క్లాసెస్ జరుగుతున్నాయి. అదేవిధంగా నోట్స్ కూడా అనేది చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నోట్స్ కూడా అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ నోట్స్ అనేది మీకు రివిజన్గా బాగా యూజ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఎవరన్నా ఆ వీడియోస్ ఎవరన్నా చూడకపోయినట్లయితే వీడియోస్ చూడండి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకుంటున్నానంటే PIE and GK current affairs అనేది నెగ్లెక్ట్ చేయొద్దు. చెప్పాను కదా, ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా మనకు మార్చి ఎండింగ్లో డిఎస్సి అనేది నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది, గమనించండి. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ ఇవ్వలేదు ఇవ్వలేదు అని అంటున్నారే కానీ నోటిఫికేషన్ వచ్చినాక మనం చదవటానికి టైం ఉండదు. ఏదైనా మనం ఇప్పుడు ఈ టయాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, గమనించండి ఫ్రెండ్స్. సో ఎవ్వరూ డీలా పడిపోవద్దు, నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉండిద్ది. సో డైలీ చదువుకోండి, చదవకుండా ఉండొద్దు. సో ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. గుర్తుపెట్టుకోండి, PIE, GK and current affairs అనేది పక్కన పెట్టొద్దు. బాగా ఇక్కడే మనం స్కోర్ చేయగలం అనమాట. కంటెంట్, సైకాలజీ, మెథడ్స్ అది ఎవరైనా పెట్టగలరు ఫ్రెండ్స్, గమనించండి. మార్క్స్ ఎక్కువ శాతం పోగొట్టుకునే ఏరియాస్ ఏ అంటే PIE, GK and current affairs అనమాట. ఆ ఏరియాలోనే ఎక్కువ మార్క్స్ అనేది మనం కోల్పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఆ ఏరియాలో మనము మార్క్స్ గెయిన్ చేయగలిగామనుకోండి, ఖచ్చితంగా మనం డిఎస్సీలు అనేది రేస్లో ఉంటాం అనమాట. So PIE, GK and current affairs అనేది మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. నేను డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా నేను పెడతాను. జీకే కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టడం జరుగుతుంది, గమనించండి. జీకేలో చాప్టర్స్ వైజ్గా కూడా మీకు ప్రీవియస్ డిఎస్సిలో ఎలా అడుగుతున్నాడు, ఏంటి, ఏ బిట్ ఎలా అడిగాడు ప్రీవియస్ డిఎస్సిలోను జీకేకి సంబంధించి కూడా నేను వీడియోస్ పెట్టడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు యూజ్ అవుతాయి, తప్పనిసరిగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఉడ్ డిస్పాచ్ గురించి. ఉడ్ డిస్పాచ్ వచ్చేసి 1854 1854లో వచ్చింది. ఇది ఇక్కడ చూడండి, 1853 నాటికి భారతదేశం తూర్పు ఇండియా వర్తక సంఘ పాలనలోనే ఉంది. 53 నాటికి భారతదేశం అనేది తూర్పు ఇండియా వర్తక సంఘ పాలనలోనే ఉందన్నమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బోర్డు అధ్యక్షుడు ఎవరంటే చార్లెస్ వుడ్ అనమాట. ఇక్కడ వుడ్ అంటే ఎవరంటే చార్లెస్ వుడ్. దీన్నే మనం ఉడ్ డిస్పాచ్ అని అంటాం అనమాట. ఈ వుడ్ డిస్పాచ్ని వుడ్ తాకీదు అని పిలుస్తారు. చూడండి, ఈ వుడ్ డిస్పాచ్ని ఏమని పిలుస్తారు? వుడ్ తాకీదు అని పిలవడం జరుగుతుంది. ఈ వుడ్ డిస్పాచ్ని ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా వంటిది. అంటే మాగ్నా కార్టా అంటే ఏంటి? హక్కుల పత్రం అని అర్థం అనమాట. ఈ వుడ్ డిస్పాచ్ని ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా వంటిది అని ఎవరు చెప్పడం జరిగింది? హెచ్ఆర్ జేమ్స్ అనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ బిట్టు, ప్రీవియస్ డిఎస్సిలో అడగటం జరిగింది, గమనించాలి ఫ్రెండ్స్.
I repeat once again, ఈ వుడ్ డిస్పాచ్ని ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా అని ఎవరన్నారంటే హెచ్ఆర్ జేమ్స్ అనమాట. ఇక్కడ మాగ్నా కార్టా అంటే హక్కుల పత్రం అని అర్థం. నెక్స్ట్, ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు ఎవరు? ఆధునిక భారతీయ విద్యా విధానానికి గమనించాలి ఫ్రెండ్స్, ఇక్కడ విద్యా విధానానికి పితామహుడు ఎవరంటే చార్లెస్ వుడ్. మనం ప్రీవియస్లో చూపిస్తాను, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ప్రీవియస్ వీడియోలో చార్లెస్ గ్రాంట్ భారతదేశ ఆధునిక పితామహుడు అని ఎవరంటాము? చార్లెస్ గ్రాంట్ అనమాట. అదే భారతదేశ ఆంగ్ల పితామహుడు ఎవరు అంటాము? చార్లెస్ గ్రాంట్ అనమాట. కానీ ఇక్కడ ఏమంటున్నారు చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు ఎవరంటే చార్లెస్ వుడ్ అనమాట. విద్యా విధానం అంటే చార్లెస్ వుడ్ రావాలి, ఓన్లీ విద్యకు సంబంధించి అంటే చార్లెస్ గ్రాంట్ రావాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ముఖ్యాంశాలు చూద్దాం. వుడ్ డిస్పాచ్లో ఉన్న ముఖ్యాంశాలు చూద్దాం. భారతీయులను దుబాసీ లేదా సేవకులుగా చూడకూడదు. మన భారతీయుల్ని సేవకులుగా కానీ దుబాసీలుగా కానీ అంటే బానిసలుగా చూడకూడదు అని చెప్పడం జరుగుతుంది ఈ వుడ్ డిస్పాచ్ అనేది. భారతీయుల నైతిక విలువలను, ప్రజ్ఞను కంపెనీ అభివృద్ధికి తోడ్పడాలి. ఈ భారతీయులున్న నైతిక విలువలు, ప్రజ్ఞ ఈ కంపెనీకి తోడ్పడాలి. అంటే ఏ కంపెనీ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ. ఈ కంపెనీకి అభివృద్ధికి తోడ్పడాలని చెప్తుందన్నమాట వుడ్ డిస్పాచ్. భారతీయుల విద్యా వ్యవహారాలు చూసుకోవడానికి డిపిఐ ఉండాలి. డిపిఐ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ ఏర్పాటు చేయాలి. ఈ భారతీయ విద్యా వ్యవహారాలు చూసుకోవడానికి ఎవరిని ఏర్పాటు చేయాలని చెప్పారు? డిపిఐ. డిపిఐ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్. అదేవిధంగా ప్రజా విద్యా నిర్దేశికాధికారిని కూడా ఏర్పాటు చేయాలి. ఇవి చూసుకోవడానికి కూడా వీటితో పాటు ప్రజా విద్యా నిర్దేశకాధికారిని కూడా ఏర్పాటు చేయాలన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూడండి, భారతదేశంలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి. భారతదేశంలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని చెప్పింది ఏదంటే వుడ్ డిస్పాచ్ అనమాట. Very very important, most important friends, గమనించండి. ప్రీవియస్ బిట్స్ కూడా ఇది ప్రీవియస్ డిఎస్సీలు అడగటం జరిగింది, గమనించండి. భారతదేశంలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని చెప్పింది వుడ్ డిస్పాచ్. ఆ విశ్వవిద్యాలయాలు ఏమంటి అంటే కలకత్తా, ముంబై, మద్రాసు. ఈ మూడు విశ్వవిద్యాలయాలు అనేది ఏ ఇయర్లో ఏర్పాటు చేయడం జరిగిందంటే 1857లో రావడం జరిగింది ఈ విశ్వవిద్యాలయాలు. నెక్స్ట్ 1877లో ప్రవేశ అర్హత లేదా మెట్రిక్ పరీక్ష కలకత్తా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ కలకత్తా విశ్వవిద్యాలయంలో మెట్రిక్ పరీక్ష అంటే ఎంట్రన్స్ పరీక్ష అనమాట. ఇది 1877లో కలకత్తా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఈ ప్రవేశ పరీక్ష పట్టభద్రురాలైన మహిళలు ఎవరంటే బంకిం చంద్ర చటర్జీ, జార్నాథ్ బోస్ అనమాట.
సారీ అండి, పురుషులైతే బంకిం చంద్ర చటర్జీ, జార్నాథ్ బోసు. ఈ ప్రవేశ పరీక్ష పట్టభద్రులైన వాళ్ళ పురుషులు వచ్చేసి బంకిం చంద్ర చటర్జీ, జార్నాథ్ బోస్. మహిళలు వచ్చేసి చంద్రముఖి బస్సు, కాదంబిని గంగూలీ. వీళ్ళిద్దరు అనమాట మహిళలు. పురుషులు వచ్చేసి వీళ్ళిద్దరు అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. ఈ కలకత్తా విశ్వవిద్యాలయాల్లో ప్రవేశ పరీక్ష పట్టభద్రులైన మహిళ ఎవరంటే చంద్రముఖి బస్సు, కదంబ గంగూలీ. పురుషుల్లో వచ్చేసి బంకిం చంద్ర చటర్జీ, జార్నాథ్ బోస్ అనమాట. నెక్స్ట్ చూడండి, గ్రాంట్ ఎయిడెడ్ స్కూల్స్ ఏర్పాటు చేయాలి. గ్రాంట్ ఎయిడెడ్ స్కూల్స్ అనేది ఏర్పాటు చేయాలని ఉడ్ డిస్పాచ్ చెప్పింది. 1871లో విద్యాశాఖ నిర్వహణ బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికే ఉంది. ఈ 1871లో విద్యాశాఖ నిర్వహణ బాధ్యత అంతా పూర్తిగా ఎవరికి ఉందంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉందన్నమాట. ఈ రాష్ట్ర ప్రభుత్వమే విద్యా పన్ను కూడా తీసుకుంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వమే విద్యా పన్ను కూడా తీసుకుంటుంది. నెక్స్ట్ ఈ వుడ్ డిస్పాచ్లో విద్యా స్థాయిలు ఉన్నాయి. వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. ఆర్డర్ ఇంపార్టెంట్ ఇక్కడ గమనించండి. విద్యా స్థాయిలు వచ్చేసి ఫస్ట్ ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాలలు, విశ్వవిద్యాలయాలు. ఇవి విద్యా స్థాయిలు అన్నమాట వుడ్ డిస్పాచ్లో. నెక్స్ట్ ప్రజానికపు విద్యాభ్యాసం అంటే మాస్ ఎడ్యుకేషన్. అంటే ప్రజానిక విద్యాభ్యాసము మాస్ ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే భారతీయుల అందరికీ విద్యను అందించాలి, మన భారతీయుల అందరికీ విద్యను అందించాలనేది ఉడ్ డిస్పాచ్ అనేది చెప్తుందనమాట. మాస్ ఎడ్యుకేషన్ అంటారు దీన్ని, తెలుగులో ప్రజానికపు విద్యాభ్యాసం. నెక్స్ట్ బోధన అనేది మాతృభాషలో చెప్పడం జరిగింది. ఎవరైతే అభిరుచి ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఇంగ్లీష్ బోధించండి అని ఈ ఉడ్ డిస్పాచ్ అనేది చెప్పడం జరిగిందనమాట. బోధన మటుకి మాతృభాషలోనే ఉండేది, కానీ ఎక్కువగా ఎవరు ఇంగ్లీష్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తారో వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించండి అని చెప్పడం జరిగిందనమాట. ఉడ్ డిస్పాచ్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాఠశాలలో తటస్థ మత బోధన అంటే తటస్థ మత బోధన అంటే ఏంది? అన్ని మతాలను ఒకేలాగా చూడటము. అన్ని మతాలను ఒకేలాగా చూడటం అనేది తటస్థ మత బోధన అంటారు. పాఠశాలలో తటస్థ మత బోధన కూడా అనుసరించాలని ఉడ్ డిస్పాచ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా బాలికల విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి, ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలు, అదేవిధంగా వృత్తి విద్య ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఈ వుడ్ డిస్పాచ్కి సంబంధించిన ఇవన్నమాట ఫ్రెండ్స్, వుడ్ డిస్పాచ్కి సంబంధించినవి. నెక్స్ట్ హంటర్ కమిషన్ చూద్దాం. హంటర్ కమిషన్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. హంటర్ కమిషన్, హంటర్ కమిషనే తొలి విద్యా కమిషన్ అంటారు. ఈ హంటర్ కమిషనే తొలి విద్యా కమిషన్ అంటారు మరియు భారతీయ విద్యా కమిషన్ అంటారు.
మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రీవియస్ డిఎస్సీలు అడగటం జరిగింది ఈ బిట్ అనేది గమనించాలి ఫ్రెండ్స్. హంటర్ కమిషన్నే తొలి విద్యా కమిషన్ అంటారు, అదేవిధంగా భారతీయ విద్యా కమిషన్ అంటారు. విలియం హంటర్ అధ్యక్షతన లార్డ్ రిప్పన్, అప్పటి వైస్రాయ్ అనమాట లార్డ్ రిప్పన్ అనే వ్యక్తి, 1882లో ఫిబ్రవరి 3న ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. ఎవరి అధ్యక్షతన? విలియం హంటర్ అధ్యక్షతన. ఈ విలియం హంటర్ అధ్యక్షతన లార్డ్ రిప్పన్ 1882లో ఫిబ్రవరి 3 ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. డేట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. మోస్ట్ ఇంపార్టెంట్ డేట్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఈ కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? ఈ కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య 20. ఈ కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత అంటే 20. 20 మందిలో భారత్కు చెందిన వాళ్ళు ముగ్గురు ఉన్నారన్నమాట. మన భారత్కు చెందిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ నేమ్ ఏంటంటే భూదేవ్ ముఖర్జీ, సయ్యద్ అహ్మద్, కేటీ తెలాంగ్. వీళ్ళు ముగ్గురు మన భారతదేశానికి చెందిన వాళ్ళు అనమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, హంటర్ కమిషన్ వచ్చేసి తొలి విద్యా కమిషన్ అంటారు, అదేవిధంగా భారతీయ విద్యా కమిషన్ అంటారు. విలియం హంటర్ అధ్యక్షతన, ఇతని అధ్యక్షతన లార్డ్ రిప్పన్ 1882లో ఫిబ్రవరి 3న ఈ హంటర్ కమిషన్ అనేది ఏర్పాటు చేశారు. ఈ కమిషన్లో 20 మంది ఉంటారు. ఈ 20 మందిలో భారత్ చెందిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే భూదేవ్ ముఖర్జీ, సయ్యద్ అహ్మద్, కేటీ తెలాంగ్. నెక్స్ట్, ఈ హంటర్ కమిషన్ ఏర్పడటానికి కారణాలు ఏంటో చూద్దాం. కారణాలు వచ్చేసి ప్రాథమిక విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. ఎక్కువగా హంటర్ కమిషన్ అనేది ప్రాథమిక విద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది, గమనించాలి. గ్రాంట్ ఇన్ ఎయిడెడ్ స్కూల్కి అది కూడా దీంట్లో భాగమే. General Council of Education in India 1878 లండన్లో ఏర్పాటు చేశారు. ఈ General Council of Education India అనేది 1878లో లండన్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ముఖ్యాంశాలు చూద్దాం హంటర్ కమిషన్లో. ప్రాథమిక పాఠశాలలు ఎక్కువగా ఏర్పాటు చేయాలి. చెప్పాను కదా, ప్రాథమిక విద్యకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చిన కమిటీ ఏదంటే Hunter commission, committee or commission ఏదైనా ఒకటే. సో ప్రాథమిక విద్యకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చిన కమిషన్ ఏదంటే హంటర్ కమిషన్, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్, గ్రాంట్ ఇన్ ఎయిడెడ్ను తొలగించి ప్రభుత్వమే పాఠశాలలు ఏర్పాటు చేయాలి. ఈ గ్రాంట్ ఇన్ ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయి కదా, వాటిని తొలగించి ప్రభుత్వమే పాఠశాలలు ఏర్పాటు చేయాలి అని చెప్పడం జరుగుతుంది హంటర్ కమిషన్. వ్యవసాయం, భౌతిక, క్షేత్రగణితం, బ్యాంకింగ్ లాంటి సబ్జెక్టులను విద్యలో చేర్చాలి. ఏ సబ్జెక్టులను విద్యలో చేర్చాలని చెప్పింది హంటర్ కమిషన్ అంటే వ్యవసాయం, భౌతిక, క్షేత్రగణితం, బ్యాంకింగ్ లాంటి సబ్జెక్టులను విద్యలో చేర్చాలి. నెక్స్ట్ చూడండి, వెనుకబడిన వర్గాలకు కూడా విద్యను అందచేయాలి. వెనుకబడిన వర్గాలకు కూడా విద్యను అందచేయాలంటే వెనుకబడిన వర్గాలంటే ఎవరెవరు? హరిజనులు, గిరిజనులు, స్త్రీలు ఉంటారు కదా, వీళ్ళకు కూడా విద్యను అందచేయాలని హంటర్ కమిషన్ అనేది చెప్పడం జరిగింది. జిల్లా మున్సిపల్ స్థాయిలో సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డును ఏర్పాటు చేయాలి. Most most important friends, secondary education board అనేది ఏ స్థాయిలో ఏర్పాటు చేయాలని హంటర్ కమిషన్ చెప్తుందంటే జిల్లా స్థాయిలో లేదా మున్సిపల్ స్థాయిలో సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డుని ఏర్పాటు చేయాలని హంటర్ కమిషన్ చెప్తుంది. రాష్ట్రంలో ఉన్న పాఠశాల బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న పాఠశాల బాధ్యత అంతా స్టేట్ గవర్నమెంటే చూసుకోవాలని చెప్తుంది. పరదా పద్ధతిని పాటించే వాళ్ళు ప్రత్యేక విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవాలి. పరదా పద్ధతి అంటే ముస్లిం వాళ్ళే కదా, వాళ్ళు పద్ధతిని పాటించే వాళ్ళు వాళ్ళకి ప్రత్యేక విద్యాలయాలు ఏర్పాటు చేయాలని హంటర్ కమిషన్ చెప్తుంది. తటస్థ మత విధానం యాజ్ యూజువల్ అనమాట. ఇది అన్నిట్లో ఉంటుంది ఫ్రెండ్స్, కామన్ పాయింట్స్ అనమాట ఇవన్నీ. ఉపాధ్యాయులకు శిక్షణ కల్పించాలి, మాతృభాషలో బోధన జరగాలి, ఇవన్నీ కామన్ పాయింట్స్ అనమాట. అన్ని కమిషన్లో ఉంటాయి ఇవన్నీ. సో ఇవి కామన్ పాయింట్స్ అనమాట. ఇవి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.